హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారండి? మీ అందరూ బాగుండాలి, అందులో నా కుటుంబం ఉండాలి. ఫ్రెండ్స్, మనందరం బాగుండాలి. మరి ఎక్కడికి వెళ్ళినా ఏ దేవుడికైనా మన సబ్స్క్రైబర్సు మన వాళ్ళు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఎల్ల జగత్తు బాగుండాలని మరి మనం తాణిపాక వెళ్ళానండి. తాణిపాకంలో వినాయకుడి గుడి చాలా బాగుంది. నీళ్ళు చాలా నీలంగా ఉన్నాయి. అక్కడ దీపాలు పెట్టుకున్నాం, కొబ్బరికాయ కొట్టాం, పూజ చేపించుకున్నాం. అసలు సంకట చతుర్దశి అని వస్తుంది కదండి, ఆ రోజు గుళ్ళో ఉన్నాం. మాకు చాలా సంతోషం వేసింది. చక్కగా పొద్దున్నే ఆయన దర్శనం అయిపోగానే అక్కడే భోజనం చేసాము. ఆ నీళ్ళని చూస్తే అసలు నాకు రాబుద్ది కాలేదండి, అంత బాగుంది. మనందరం బాగుండాలని, మనకు వచ్చే ఏ ఆపదైనా ఆ వినాయకుడు తీర్చాలని, మనం అనుకున్న పనులన్నీ మంచిగా జరగాలని కోరుకుంటూ మరి Annadata Sukhibhava vijaya durga channalని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలని కోరుకుంటూ మీ అందరూ మరి నేను తిరుపతిలో ఏం షాపింగ్ చేశాను అని మీకు చూపించలేదు కదా, చూడండి. అసలు ఒక్క పూసలు కాదు, గాజులు కాదు, అసలు ఆ బ్యాంగిల్స్ అంటే ఇంక ఎందుకులేండి, ఒకటని కాదు, పిల్లలు ఆడుకునే బొమ్మలు అయితే మన పర్సు నిండా డబ్బులు ఉండాలి కానీ ఇంట్లో పిల్లలు ఉంటే ఏం కొనాలో పిచ్చెక్కిపోద్దండి, అద్దరిపోతాయి అన్నమాట. రేటులు కూడా రీజనబుల్గా ఉన్నాయండి. ఈ గొలుసులు అయితే ట్రెండింగ్లో ఉన్నాయి కదా, నేను కూడా తీసుకున్నాను, చాలా బాగున్నాయి. అసలు తిరుపతి అంటేనే అసలు అదొక ఎగ్జిబిషన్లు అవి ఇవి అన్నీ పెడతారు కానండి, అసలు తిరుపతి పెద్ద ఎగ్జిబిషన్. అసలు ఒక్క వెరైటీ లేదు అంటానికి లేదండి. మన దగ్గర డబ్బులు ఉండాలే కానీ అసలు ఎన్ని వెరైటీస్ మీరే చూడండి, కళ్ళు చెదిరిపోయి జిగేలు మనాల్సిందే. ఆ గాజులు చెవులకు పెట్టుకునేవి, మరి దేవుడి పటాలు, మరి మనకి దేవుడి కుందులు, అసలు బట్టలు, హ్యాండ్ బ్యాగులు ఒకటి కాదండి, క్యాపులు, అసలు చేతికి కట్టుకునేవి, అసలు రకరకాలన్నీ తిరుపతిలోనే ఉంటాయండి. ఈ మోడల్ ఉందా ఆ మోడల్ లేదు అనేది ఉండదండి. తిరుపతిలో మనం తిరగాలే కానీ మన కాళ్ళు పుట్టిపోతున్నా కూడా తిరుగుతామండి. మేమైతే 8ంటికి వెళ్ళి 12ంటికి రూమ్లోకి వచ్చాం. కొన్నది తక్కువైనా కూడా అసలు కళ్ళు మిరుమిట్లు కొనేటట్టుగా ఆ లైటింగ్స్లో ఆ గాజులు అవన్నీ అసలు ఎంత ఓపికగా వాళ్ళు కూడా పొద్దుగూకేదాకా 12 దాకా ఉంటారండి. అసలు చూడండి ఎంత బాగున్నాయి. ఎంత చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.